ఆ లోపాలతోని ప్రమాదాలకు నిండు ప్రాణాలు కూడా బలవుతున్నాయి. అందులో ముఖ్య భూమిక పోషిస్తున్న డ్రైవర్ సోదరులదే ఎక్కువ ఉన్నదని చెప్పడానికి బాధేస్తుంది. ఈరోజు పేపర్లో ప్రమాదముతోని నష్టము లేని వార్త లేదు. దానికి ఏదేమైనప్పటికీ కూడా మానవ తప్పిదమే. మానవ తప్పిదం తొంభై ఐదు శాతం ఉంటుంది. ఆ తొంభై ఐదు శాతం లోపల డ్రైవర్ సోదరుడే కావచ్చు, బాటసారే కావచ్చు, సైకిల్ మోటార్ నడిపిస్తున్న వాళ్ళే కావచ్చు, లేదా కార్ నడిపిస్తున్న వాళ్ళు కావచ్చు, ఇంకా ఏదైనా కానీ మానవుల నిర్లక్ష్యంతోనే నిండు ప్రాణాలు పోతున్నాయి. ఆ నిండు ప్రాణాల విలువ పోయినాక తెలుస్తున్నది. కానీ ఆ నిండు ప్రాణాలకు నష్టం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. ఈరోజు ప్రయాణం చేస్తున్న వాహనాల్లో ఉదాహరణకు ఒక బస్సు తీసుకుంటే అందులో నలభై నుండి యాభై మంది కూర్చుండవలసిన ఆ బస్సులో డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట యాభై వరకు కూడా కూర్చుండి ప్రయాణం చేస్తున్నారు. నూట యాభై మంది, నూట ఇరవై మంది ఆ బస్సులో పట్టకున్నా కానీ ఆ డోరు ఉన్న జాగాలో పది ఇరవై మంది నిల్చుండి ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తున్నారు వాళ్ళ తప్పనిసరి కావచ్చు. దానికి కారణము ప్రభుత్వమే, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటే, పోలీస్ శాఖనే. వాళ్ళ ప్రేమన లేకపోతే సానుభూత చూసి చూడనట్టు చేయడము, నిండు ప్రాణాలు పోయినాక అయ్యో పాపం ఈ ఆర్టీసీ డ్రైవర్ తప్పు, ఈ ప్రైవేట్ డ్రైవర్ తప్పు, ఈ ట్రక్కు డ్రైవర్ తప్పు, ఈ వాహనం తప్పు అంటున్నారు. కానీ ఆ ప్రమాదానికి ముందు అరికట్టవలసిన విషయాలు పూర్తిగా ఎవరు కూడా పూర్తిగా దాన్ని అరికట్టలేకపోతున్నారు. ముంగట ఇప్పుడు ప్రస్తుతానికి బస్సు కండిషన్ ఉంటే ఆ బస్సు కండిషన్ తనిఖీ చేయవలసింది ఆర్టీ అధికారి. ట్రాఫిక్ ఎక్కువ ఎక్కుతుంటే ఒక యాభై బస్సు యాభై మంది కూర్చుంటే బస్సులో డెబ్బై, ఎనభై, తొంభై, నూరు మంది కూర్చుంటున్నారు అంటే ఆదాయం వస్తుంది కావచ్చు, ప్రయాణ సౌకర్యం కలిగిస్తున్నారు. ఎంత కష్టమవుతున్నది, ఆ కష్టం వెనుక ఎంత ప్రమాదం అంచులో ఉండి మనం ప్రయాణం చేస్తున్నాం అది గమనిస్తలేరు. అందుకోసమే ఇదిని అరికట్టవలసింది ట్రాఫిక్. ట్రాఫిక్ అంటే పోలీస్ యంత్రాంగాన్ని. వాళ్ళు కూడా ప్రభుత్వం ఒత్తిడితోనో లేకుంటే ప్రజల మీద ప్రేమతోనో అది కూడా తనిఖీలు సరిగా చేయడం లేదు. కావాల్సిన బస్సులు ఏపించుకోవడం లేదు. అవసరానికి మించి ప్రయాణం ఎక్కువ అవుతుంది. ఉదాహరణకి ప్రస్తుత ప్రభుత్వము స్త్రీ స్త్రీ దేవతల కోసం ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఆ ఉచిత బస్సు ప్రచారం ఇస్తే ఎంత లాభం అవుతుందో అంత నష్టం కూడా అవుతుంది. అవసరంకు మించి కూడా కొందరు ప్రయాణం చేస్తున్నారు, అవసరం లేకున్నా కానీ ప్రయాణం చేస్తున్నారు. అటువంటి వాళ్ళని అరికట్టాలంటే వాళ్ళకి ఇచ్చే ప్రయాణ దూరానికి ఒక కార్డు ఇచ్చి ఆ కార్డు ప్రకారమే ఆ యొక్క ఆ ప్రయాణికురాలు కావచ్చు, ప్రయాణికురాలు ప్రయాణికులకు కావచ్చు ఆ ప్రయాణ దూరాన్ని ఇస్తే బాగుంటుంది. వాళ్ళకు కలెక్టర్ ఆఫీసులో పనిచేసే సూపరింటెండెంట్ కంచెల్లి టీచర్లు ఇతరులందరినీ చెప్తారు. బడుగు బలహీన వర్గాలు వాళ్ళకు సంబంధించిన ప్రయాణం ఇస్తే ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇప్పటిదాకా ఆ శ్రీమూర్తులకే ప్రయాణం ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పురుషులు కూడా కావాలని కోరుకుంటున్నారు. అంటే ఉచితాలకు అలవాటు చేస్తున్నది ప్రభుత్వమే. జీతాలు పెంచకపోవడము ప్రభుత్వం అవసరమే. ఆ జీతాలు పెంచడానికి ఖజానా ఖాళీ ఉండటానికి ప్రభుత్వమే. ఇవన్నీ ఆలోచించి ఉచితాలు వీలైనంత వరకు వాడుకొని అనవసరం ఉచితాలు చేయకపోతే ప్రయాణ దూరం కూడా చాలా వరకు తగ్గుతుంది, అనవసరం ప్రయాణాలు కూడా తగ్గుతుంది, ప్రమాణాలు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా రోడ్ల గురించి రోడ్ల గురించి గతంలో ప్రతి రోడ్డు రిపేరుకు ప్రత్యేక సిబ్బంది ఉంటుండే, వాళ్ళు పనిచేస్తున్నారా చేస్తలేరా అన్న దానికి పరిశీలించడానికి ఒక సూపరింటెండెంట్ ఉంటుండే, దానిపై ఒక డిపార్ట్మెంట్ ఉండే. అటువంటి డిపార్ట్మెంట్ ఇప్పుడు లేదు. ఎక్కడ రోడ్డుకు రంధ్రం పడ్డది, ఎక్కడ రోడ్డు చెడిపోయింది, ఎక్కడ మొక్కలు ఉన్నాయి, ఎక్కడ రోడ్డు కడ్డా మా మొక్కలను కొట్టేది ఉన్నది, అటువంటి సిబ్బంది అయితే ఇప్పుడు ఎక్కడ కనిపిస్తలేదు. ఆ సిబ్బందిని వెంటనే మళ్ళొకసారి నియమించవలసిన అవసరము ప్రభుత్వానికి ఉన్నది, రోడ్డు రవాణా శాఖకు ఉన్నది, are and బికి ఉన్నది, ముఖ్యంగా ముఖ్యమంత్రికి ఉన్నది. ఉచితాలు ఇస్తున్నారా? యోగ్యులందరికీ ఉచితాలు ఇవ్వండి. అనవసరంగా ఉచితాలు పెంచి ప్రభుత్వ ఖజానాన్ని కాల్చేయకండి, నిరుద్యోగ సమస్యను పెంచకండి. ఉదాహరణ అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, వాళ్ళకు చాలీ చాలని జీతాలు రెగ్యులర్ టీచర్ల కన్నా ఎక్కువ పని చేస్తున్నారు. ఆ ఎక్కువ పని చేసే వాళ్ళకు కనీసం జీతాలు పెంచడానికి ప్రయత్నం చేయండి. మీ అంశం అయినా కేంద్ర ప్రభుత్వం అంశం అయినా కానీ చేసేది మాత్రం తెలంగాణ ప్రజలకే కదా, వాళ్ళకి మేలు ఎందుకు చేయకూడదు? చాలీ చాలీ జీతాలు పన్నెండు వేలు, పదివేలు, మూడు వేలు ప్రొద్దున ఎనిమిది గొట్టంగా పోయి ఆ అంగన్వాడీ టీచర్ డ్యూటీ చేసుకుంటూ ఆ పిల్లలకు సాకిన తల్లి పాత్ర పోషించుకుంటూ మళ్ళీ ప్రభుత్వం ఏ పని ఇచ్చినా కానీ చేస్తుంది అంగన్వాడీ టీచరు. ఏ పని ఇచ్చినా కానీ ఒక టీచర్ చేయవలసిన పని ఏమైనా సర్వేలు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం చెప్పిన ప్రతి పని కూడా చేస్తున్నది. అటువంటి పని వాళ్ళకు జీతం పెంచండి, చాలీ చాలని జీతం కాస్త పెంచండి. మీకు సేవ చేస్తారు, ప్రభుత్వం సేవ చేస్తున్నట్టు ప్రజలకు సేవ చేస్తున్నట్టే కదా. అటువంటి బాధ్యత తీసుకోండి. ఉచితాలు వీలైనంత వరకు తక్కువ చేయండి. ఉచితాలతోని ప్రభుత్వము ఖర్చు ఖజానా పెరుగుతున్నది. రెండోది ఏంటంటే ముఖ్యంగా ప్రయాణ దూరము లేడీస్కు మీరు ఇస్తున్నది దాన్ని ధన్య అభినందనలు తెలుపుతున్నాం. కానీ ఆ ఉచితాలతోని కొన్ని అనవసరం ప్రయాణాలు కూడా పెరుగుతున్నాయి. అందుకోసమే ఎవరికైతే ప్రయాణ దూరం అవసరం ఉన్నదో ఆ ప్రయాణ దూరమే ఆ శ్రీమూర్తికి ఇవ్వండి. అలాగే అవసరం ఉంటే పురుషులకు కూడా ఉచితం ఇవ్వండి. కానీ అనవసరం ఉచితాలు అందరికి ఇస్తున్నారు అన్న వరకు బస్సులో బాగా ప్రయాణ రద్దీ పెరుగుతున్నది, కొట్లాటలు అవుతున్నాయి. ఏ తల్లి అయితే నాకైతే తెలుసు నాకు ఉచితంగా బస్సు ప్రయాణం అని అడగలేదు, మీ ఓట్ల కోసమే ఖచ్చితంగా అడిగినట్టు మాకు భావిస్తున్నాం. సరే, మీరు మంచి ఆలోచనతో ఇచ్చిండ్రు కదా, మరి వీలైతే అవసరమైతే బడుగు బలహీన వర్గ పురుషులకు కూడా ఇవ్వండి. కానీ ఆ ఉచితాలు ఇచ్చామంటే ప్రత్యేకమైన ఒక కార్డుని ఇష్యూ చేసి ఇతడు ఎలిజిబులా కాదా చూసి ఆధార్ కార్డు అనుసంధానం చేసి అతని ఆదాయాన్ని కూడా పూర్తిగా శోధించి ఉచితాలు ఇవ్వండి. ప్రయాణ దూరము అనవసరం రద్దీ తగ్గుతుంది, ప్రయాణ దూరాలు అనవసరం ప్రయాణం చేసుడు తగ్గుతుంది, ప్రమాదాలు కూడా తగ్గుతాయి.
వాహనాల పత్రాలు వాహనాల పత్రాలు.
ముఖ్యంగా డ్రైవర్ సోదరునికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యంగా తాగి నడపడం కానీ, విశ్రాంతి లేకుండా నడపడం కానీ, బస్సు కండిషన్ లేకుండా నడపడం కానీ, అతి వేగం కానీ ఎవరు కూడా చేయొద్దు. ఒక డ్రైవర్ సోదరును దేవునితో సమానంగా చూస్తారు. డ్రైవర్ కన్నా ఎక్కువ ఎవరు లేరని డాక్టర్లు అన్నారు. మా వంద మంది డాక్టర్ల కన్నా గొప్ప ఒక డ్రైవరు. నీతి నిజాయితీగా మీరు చేస్తున్న సర్వీసు మాకు మంచి ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నది. ఆ నీతి నిజాయితీ పనిచేస్తున్నావు కనుక నువ్వు దేవుని అని డాక్టర్లు అన్నారు. ఆ డాక్టర్లు గొప్పగా చెప్పుకునే డ్రైవర్ సోదరులు ఇవాళ వాళ్ళ చిన్న చిన్న తప్పిదాలతోని ప్రమాదాలు జరుగుతున్నాయి. కావున దయచేసి మీరు అతివేగం కానీ, అనవసరం వేగం కానీ, ఉపయోగించని స్పీడ్ కానీ చేయకుండా ఎంత అవసరం ఉంటే అంతే ఉండండి. మీ బస్సు కండిషన్ కరెక్ట్గా ఉండే విధంగా ఉంచుకోండి. ప్రయాణికులను ఎంతైతే అవసరం ఉంటుందో అంతే ఎక్కించుకోండి. ముఖ్యంగా యాజమాన్యం చెప్తున్నా, ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్న ఆర్టీసీకి చెప్తున్నా, కండక్టర్ డోరు ఏదైతుందో దాన్ని కండక్టర్ బిడియేస్తట్టు అంటే లాక్ చేస్తట్టే ఉంచాలి. ఓపెన్ ఉంచితే బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఆ బస్సు రన్ అయినప్పుడు దిగుతున్నారు కాబట్టి అట్లా కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. దానికి డ్రైవర్ సోదరుడు బాధ్యత అంటున్నారు, లేదా కండక్టర్ సోదరుడు బాధ్యత. ఆ యొక్క బాధ్యత వాళ్ళది కాదు, మన ఆర్టీసీ యాజమాన్యం ఉంది. దానికి డోర్లు లాక్ చేసే విధంగా ఖచ్చితంగా సమకూర్చండి. ఇంతకుముందు ఉన్న చట్టం మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని పూర్తిగా అమలు చేస్తుండే, ఇప్పుడు అమలు చేస్తలేరు. కండక్టర్ డోర్లకు అసలు డోర్లే ఉంటలేవు. అట్లా రన్నింగ్లో ఊగులాడుకుంటూ పోతున్నారు, సిటీ బస్సులో ఊగులాడుకుంటూ పోతున్నారు. ఒక యువకుడు చనిపోతే తల్లిదండ్రులను అతడు ఇరవై ఇరవై సంవత్సరాలు పెంచితే ఆ యువకుడు చచ్చిపోతే వాళ్ళు ఇరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అయినాక ఆ తల్లిదండ్రులను పోషించే బాధ్యత ఆ యువకునిదే. అటువంటి పోషించే బాధ్యత తల్లిదండ్రులు కోల్పోయిండ్రు. ఆ పిల్లగాని యొక్క గర్భశోకం ఆ తల్లిదండ్రులకు పెంచుతున్నారు. దానికి మనం ఛాన్స్ ఇవ్వకుండా యాజమాన్యం ఖచ్చితంగా బస్సులు పెంచాలి, ప్రయాణ దూరం కావాల్సిన సౌకర్యాలు ఇవ్వాలి. ఆ ప్రయాణికులు ఎక్కే డోర్లు ఖచ్చితంగా లాకు ఉండే విధంగానే ఉండాలి. అప్పుడే మాత్రము ప్రయాణానికి మనము సౌకర్యం కల్పించిన వాళ్ళవుతాం, ఆ యొక్క ప్రమాదాలు తగ్గించిన వాళ్ళ అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఆర్టీసీ యజమాని ఖచ్చితంగా ఆర్టీసీ యజమాని దీని మీద చొరవ తీసుకోవాలి. ప్రమాదాలు అరికట్టడానికి అందరూ బాధ్యులే, అందరూ బాధ్యులే. వేగము వద్దు, ప్రయాణం సురక్షిత ప్రయాణమే ముద్దు. ఆ రకంగా ప్రయాణం చేస్తేనే మన గౌరవం ఉంటుంది. ఆ రకంగా గౌరవం గౌరవం కోసము మనం చేయాలి. ఆ డ్రైవర్ యొక్క దేవుడు అనే పదాన్ని మనం అందరికీ ఆమోదించే విధంగా ఉండాలంటే నీతి నిజాయితీగా, సత్యవంతంగా, చపల చిత్తం లేకుండా, తాగకుండా, మత్తు లేకుండా, నిద్రమత్తు లేకుండా, సెల్ ఫోను పెట్టి మాట్లాడుకోకుండా ప్రయాణం చేయాలి. అలాగే యువతకు ముఖ్యంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు హెల్మెట్ లేకుండా బైక్ నడిపించకూడదు, అతి వేగం నడిపించకూడదు. ఆ వాహనాన్ని మీకు అవసరానికి ఉపయోగించుకుని దాంట్లో ఫీట్లు వేసి మీ తల్లిదండ్రులకు శోక సముద్రంలో పంపద్దు. సురక్షితమైన డ్రైవింగ్ చేయండి. మీరు ప్రపంచాన్ని ఏలేవాళ్ళు, మీరు లేకపోతే ప్రపంచంలో యువత ప్రపంచానికి మార్ మార్గదర్శకులుగా ఉండాలి. అంతేగాని మీరు శోక సముద్రంలోకి పోతే మీ తల్లిదండ్రులు రుణము తీర్చులేక నడవంతన చచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మీ తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి, సమాజం కీర్తించే విధంగా బ్రతకాలి, మంచిగా యోగ్యులు కావాలి. కలెక్టర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు, ప్రొఫెసర్లు మీరే అవుతారు. కాబట్టి మీ యొక్క ఆరోగ్యమైన జీవితాన్ని నూరేళ్ళు ఉండాలంటే మీరు సురక్షితంగా డ్రైవింగ్ చేయండి. దయచేసి ఒక కన్న తండ్రిగా, ఒక పెద్ద మనిషిగా, సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్గా, ఇద్దరు అవార్డు తీసుకున్న డ్రైవర్ సోదరులు, కార్మిక సోదరులుగా వాళ్ళ ఆలోచనలు నా నోటి ద్వారా మీకు చేరవేస్తున్నా. ఖచ్చితంగా దీన్ని అందరు పాటిస్తున్నారని భావిస్తున్నా. ఈ రోజు ఉంది అందరు మీ మనస్సాక్షి మీద ప్రమాణం చేయండి. నేను తాగి నడపను, హెల్మెట్ లేకుండా నడపను, సీట్ బెల్ట్ లేకుండా నడపను, అతివేగంగా నడపను, సురక్షితంగా డ్రైవింగ్ చేస్తాను, సురక్షితంగా ప్రయాణ సౌకర్యాన్ని కలిగిస్తాను అన్న భావంతోనే మీరు నడపండి. రోడ్డు నియమాలు కూడా ప్రతి పౌరుడు కూడా పాటించాలి. సిగ్నల్ కూడా ప్రతి పౌరుడు కూడా పాటించాలి. ఎక్కడ సిగ్నల్ జంప్ చేయొద్దు. అయ్యా పోలీస్ అధికారులు, మీరు క్రమశిక్షణ చర్యలు పాపదోషం లేకుండా తప్పు చేసిన వాళ్ళందరికీ శిక్షించండి. అందరు శిక్షించితే ఆ శిక్షకు భయపడి అందరు క్రమశిక్షణ ఉంటారు. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు అన్ని చెక్ పోస్టులు ఇచ్చేసినాయి, ఓవర్లోడ్లు ఎక్కువ పోతున్నాయి. అటువంటి వాళ్ళు మీరు ఏ రకంగా రోడ్డు మీద తనిఖీ చేస్తారో ఆ రకంగా రోడ్డు మీద తనిఖీ చేయండి. ప్రమాదాలను అరికట్టే బాధ్యత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ది, పోలీస్ శాఖది సింహభాగం ఉన్నది. కాబట్టి మీరు తూచా తప్పకుండా ప్రమాదాల అరికట్టే విధంగా మేము మీకు అందరికి సహకరిస్తాము. భారతీయ పౌరులుగా, తెలంగాణ వాదులుగా, ఒక మంచి పౌరులుగా మేమందరం సహకరిస్తామని మేము ప్రమాణం చేస్తున్నాము. మీరు కూడా న్యాయబద్ధంగా మీ యొక్క డ్యూటీని చేయండి. ప్రమాదాల కోసం అరికట్టే విధంగా ఎక్కడ పాపదోషం చూడొద్దు. సత్యవంతంగా అరికట్టడానికి మీ ఏ రకమైన క్రమశిక్షణ తీసుకున్నా మేము సంతోషపడతాం. జై హింద్, జై భారత్.